గురుగారు, ధనుస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. జన్మచంద్ర యోగము, చతుర్థంలో బుధ శుక్రులు, దశమంలో కేతువు. శుభప్రదమైన వ్యాపార ఫలితాలు సాధిస్తారు. లక్ష్యాలు త్వరగా సిద్ధించాలంటే సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. బుద్ధి చతురతతో వ్యవహరించండి. మేలు చేసేవారు ఉన్నారు, కాలానుగుణంగా వ్యవహరించండి. అదృష్టాలు ఎక్కడి నుండో రావు. మన ఎదుట ఉన్న ప్రతి అవకాశాన్ని బుద్ధి బలంతో అదృష్టంగా మలుచుకోవాలి. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని బాధ్యతాయుతంగా పనిచేయడం ద్వారా అధిక లాభాలు సిద్ధిస్తాయి. ధనయోగం శుభప్రదం. మీ యోగ్యతకు తగ్గట్టుగా ఆర్థిక వనరులు సమకూరుతాయి. స్థిరాస్తులు వృద్ధి చేసుకునే విధంగా పనిచేయండి. భూ, గృహ, వాహనాది యోగాలు సంపూర్ణంగా కలిసి వస్తాయి. ఉద్యోగపరంగా తోటివారి సహకారాన్ని తీసుకోవాలి. అధికారులతో సున్నితంగా వ్యవహరించాలి. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు శ్రద్ధగా పూర్తి చేయండి. అప్పుడే మీరు ఆశించిన ఫలితాలు ఉద్యోగరీత్యా అలాగే మీ వృత్తిరీత్యా కూడా విశేషమైన శుభాలని పొందే అవకాశం ఉంటుంది. ఎవరి మాటలు నమ్మవద్దు, మనసుకు తీసుకోవద్దు. మీ లక్ష్యాలు పూర్తయ్యే వరకు శాంతచిత్తంతో నిదానంగా ఓరిమితో ఉండండి. మిత్రులు లేదా కుటుంబ సభ్యుల సహకారము చాలా వరకు ఉపయోగపడుతుంది. వారం ప్రారంభంలోనే కలిసి వస్తుంది.
ధనుస్సు రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
ధనుస్సు రాశి వారు లక్ష్మీ ధ్యానం చేసుకుంటూ ఈ వారంలో మంచిని సాధించే ప్రయత్నం చేయాలి.
ధనుస్సు రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే వారికి శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం విశేషమైన శక్తినిస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
దానాలు అవసరం లేదు.